అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. శరన్నవరాత్రుల సందర్భంగా విజయవాడలోని అమ్మవారు నాలుగవ రోజున శ్రీచక్రానికి అధిష్టాన దేవత అయిన శ్రీ లలితాదేవి అలంకారంలో దర్శనమిస్తారు. సాక్షాత్తు శ్రీలక్ష్మి సరస్వతీదేవి ఇరువైపులా వింజామరలతో సేవిస్తుండగా చిరుమందహాసంతో దర్శనమిస్తుంది శ్రీ లలితాదేవి. ఈ అలంకారంలో అమ్మవారిని దర్శించుకుంటే ఎలాంటి కష్టమైనా తీరిపోతుందంటారు. ఆదిశక్తి రూపాలైన త్రిపురాత్రయంలో శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి రెండో స్వరూపం. ఆమె శ్రీచక్రానికి అధిష్టాన దేవత, పంచదశాక్షరి మంత్రాది దేవత. బండాసురుణ్ణి వధించడానికి మాఘ పౌర్ణమి రోజు శ్రీ లలితాదేవి ఆవిర్భవించినట్టు పురాణాలు చెబుతున్నాయి. బండాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం తపస్సు చేశాడు. తపోనిష్టకు మెచ్చి ప్రత్యక్షమైన పరమేశ్వరుడు ఏం వరం కావాలో కోరుకోమనగా, ఎవరైనా తనతో యుద్ధం చేస్తే ఆ ప్రత్యర్థి బలం సగం తనకి రావాలని, శత్రువులు ప్రయోగించే అస్త్రాల వల్ల తనకు ఎలాంటి హాని కలగకూడదని బండాసురుడు వరం కోరుకున్నాడు. ఆ వరాన్ని అనుగ్రహించక తప్పలేదు ఆ పరమశివుడికి. ఆ వర గర్వంతో విజృంభించిన బండాసురుడు తన సోదరులతో కలిసి మూడు లోకాలను పీడించడం మొదలుపెట్టాడు. ఆ బాధలు భరించలేక నారదుని సూచన మేరకు ఇంద్రాది దేవతలు శ్రీమాతను ఆరాధించారు, మహాయాగం చేశారు. ఆ హోమగుండం నుంచి ఉద్భవించింది శ్రీ లలితాదేవి. శ్రీచక్రాన్ని అధిష్ఠించి బండాసురుణ్ణి సంహరించింది. లలితాదేవి రౌద్ర రూపాన్ని శాంతింపచేయడానికి దేవతలు, మునులు ప్రార్థిస్తూ చెప్పిన నామాలే శ్రీ లలితా సహస్రనామంగా ప్రాచుర్యం పొందాయి. పంచదశాక్షరి మహామంత్రం అధిష్టాన దేవతగా లలితా త్రిపుర సుందరిని ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి ఈమె. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవి సేవలు చేస్తుండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య అభిష్టాలను సిద్ధింపచేస్తుంది. లలితా త్రిపుర సుందరి దేవి విద్యాస్వరూపిణి, సృష్టి స్థితి సంహార రూపిణి. కుంకుమతో నిత్య పూజలు చేసే సువాసినులకు ఈ తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. దేవతల ప్రార్థనతో తన రౌద్ర రూపాన్ని ఉపసంహరించుకున్న ఆమెను ఆరాధించి లలితా సహస్రనామము పారాయణం చేస్తే కరుణాపూరితమైన దృష్టిని భక్తులపై ప్రసరిస్తుందని, కుటుంబ సంతోషాన్ని, సంపదను ప్రసాదిస్తుందని భక్తుల విశ్వాసం. దేవీ నవరాత్రులలో నాలుగవ అలంకరణ ఎంతో ప్రాధాన్యత ఉన్న అలంకరణ. సృష్టిలో ప్రతి ప్రాణికి ఆహారం అవసరం. అయితే సహస్రనామాన్ని పఠించిన వారికి దీర్ఘాయుష్షు, వంశాభివృద్ధి, అంతేకాదు కోటి జన్మల పాపం నివృత్తి జరుగుతుందట. నిరాకారం నిశ్చలమైనది శివతత్వం. శివుణ్ణి ఆశ్రయించి ఉండేది పరాశక్తి. శక్తిని అనుసరించి ఉంటాడు పరమశివుడు. ఇదే శివశక్తి సామరస్యం. చూసారు కదండి ఈరోజు వీడియోలో sri lalitha tripura sundari devi యొక్క ఆవిర్భావం, ఇంకా అమ్మ యొక్క విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.